మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల నాలుగో తేదీ అనగా మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన varuthini ekadashi. ఈరోజు ఎవరైతే ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చేస్తారో వారి ఒంట్లో ఉన్న అన్ని రకాల చెడు శక్తులు, దోషాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. వారి ఒంటికి చక్కని ఆరోగ్యం వస్తుంది. వారికి అద్భుత దివ్యశక్తి వస్తుంది. మనోధైర్యం వస్తుంది. మన ఒంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటిలో తుడిచిపెట్టుకుపోతాయి. ఏళ్లనాటి ఒంట్లో దరిద్రం మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన varuthini ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుందో, మన దశ తిరిగిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రమాసం బహుళ ఏకాదశిని varuthini ekadashi అంటారు. ఈ రోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ముందుగా విధిగా varuthini ekadashi గురించి శాస్త్రాలలో చెప్పిన విధానాన్ని తెలుసుకుందాం. పాండవులు ప్రతి ఏకాదశికి ఉపవాస దీక్షలు తీసుకుంటారు. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ పరంధామ, చైత్రమాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi పేరు ఏమిటి? దాని మహిమ ఎటువంటిది? ఈ ekadashi గొప్పతనం తెలుపవలసిందిగా ప్రార్థిస్తున్నా అంటాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, చైత్రమాసం బహుళ ఏకాదశిని varuthini ekadashi అంటారు. ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజు. ఎవరైతే varuthini ekadashi వ్రతం ఆచరిస్తారో అలాంటి వారు పదివేల సంవత్సరాలు తపస్సు చేయటంతో సమానం. అంతేకాదు, సూర్యగ్రహణ సమయంలో సువర్ణ దానం చేసిన మహాపుణ్యం. ఈరోజు భక్తి శ్రద్ధలతో ekadashi వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయి, సౌభాగ్యం కలుగుతుంది. ధర్మరాజా, మానవుల సమస్త పాపాలను హరించే varuthini ekadashi వ్రతమహత్యం వల్లే పరమశివుని ఓంకారం నుండి ఉద్భవించిన కాలభైరవుడు తన చేతికి అంటుకున్న బ్రహ్మదేవుని కపాలం నుండి విముక్తి పొందాడు. అంతేకాదు, ఈ వ్రతమహత్యం వల్లే మాంధాత చక్రవర్తి స్వర్గాన్ని పొందాడు. ఎవరైతే శ్రద్ధతో ఈ వ్రతం ఆచరిస్తారో అలాంటి వారి సమస్త కోరికలు నెరవేరతాయి. ధర్మరాజా, ఈ రోజు అన్నదానం వల్ల కలిగే పుణ్యం వర్ణింపలేము. దాని గురించి చెప్తాను విను. గుర్రం దానం చేసిన దానికంటే ఏనుగును దానం చేయటం శ్రేష్టం. ఏనుగును దానం చేయటం కన్నా భూమిని దానం చేయటం శ్రేష్టం.
భూమిని దానం చేయటం కన్నా నువ్వులను దానం చేయటం శ్రేష్టం. నువ్వుల కన్నా బంగారం, బంగారం కన్నా అన్నదానం మిక్కిలి శ్రేష్టమైంది మరియు గొప్పది. కాబట్టి ధర్మరాజా, ఈరోజు అన్నదానం వల్ల పితృదేవతలు ఎంతో సంతోషపడతారు. స్వర్గలోకంలో ఉండే ముక్కోటి దేవతలందరి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ ekadashi రోజు జోదం, పేకాట, పాచికలు, గవ్వలు ఆడకూడదు. తాంబూలం వేసుకోకూడదు. ఇతరులపై నేరం వేయకూడదు. హింసకు దూరంగా ఉండాలి. కోపంతో ఉండకూడదు. మాంసాహారం భుజించరాదు. అసత్యమాడకూడదు. ఈరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించటం ద్వారా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఈ భూమి మీద సకల ఐశ్వర్యాలు కలిగేలా దీవిస్తాడు. ధర్మరాజా, వరూధిని అనే ఒక అప్సరస ఈ వ్రతం ఆచరించి పాపాలను పోగొట్టుకొని శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొంది సన్మార్గంలో నడిచింది. వరూధిని కుబేరుని ఆస్థానంలో నర్తకీమణి. ఈమె అందమైన అప్సరస. ఒకసారి కుబేరుని ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై నాట్యం లయ తప్పి తప్పుగా నాట్యం చేస్తుంది. తరువాత తప్పు తెలుసుకొని చైత్రమాసం బహుళ ekadashi రోజు వ్రతం ఆచరిస్తే ఈ పాపం పోతుందని తెలుసుకొని ఆ విధంగా ఈ రోజు ఉపవాసం జాగరణ ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందింది. కాబట్టే ఈ రోజుకు varuthini ekadashi అని పేరు వచ్చిందని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి ధర్మరాజా, ఇలాంటి పవిత్రమైన రోజును మానవులు వృధాగా కాలం గడపకుండా ఆ శ్రీమన్నారాయణుడికి దగ్గరగా ఉంటే శ్రేష్టమైన జ్ఞానం, మోక్షం కలిగి సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. పాపం చేశాము ఎలా పోతుంది అని బాధపడే మానవులు ఈరోజు varuthini ekadashi వ్రతం ఆచరిస్తే సమస్త పాపాలు చిటికెన వేలితో తీసేసినట్లు పోతాయని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్తాడు. ఈరోజు ఒక ప్రత్యేక విధంగా మీరు ఇంట్లో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ లక్ష్మీనారాయణులు దీవిస్తారు. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు, గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈరోజు స్నానం చేసి ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టుకోవాలి. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం, రోగాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. varuthini ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని తులసి ఆకులను శ్రీ మహావిష్ణువు ఫోటో ముందు ఉంచి ఆ తరువాత ఆ తులసి ఆకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు తులసి ఆకులు తినటం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా చేస్తే ఒక గంటలో మీ శరీరంలోని దోషాలన్నీ పోతాయి.
ఒంట్లో దరిద్రం మొత్తం ఒక గంటలో పోతుంది. ఇలా varuthini ekadashi రోజు తులసి ఆకులను శ్రీ మహావిష్ణువు దగ్గర ఉంచి తినటం వల్ల అలాంటి వారికి ఆయుష్ వృద్ధి అవుతుంది. కనుక ఈరోజు తప్పనిసరిగా కుటుంబంలో అందరూ తులసి ఆకులు తినండి. ఇక ఈరోజు పొరపాటును కూడా మాంసాహారం భుజించరాదు. ఈరోజు ఇలా ఆడవారు జాగ్రత్త పడండి. ఈరోజు మాంసం కూర వండితే అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇంట్లో పైసా మిగలదు. సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు. మహిమాన్వితమైన ఈ varuthini ekadashi రోజు సాత్విక ఆహారం అంటే ఆకుకూరలు తింటే ఏం కాదు, కానీ మాంసాహారం భుజించరాదు. అలానే ఈ varuthini ekadashi రోజు ఇంట్లో ప్రత్యేకంగా పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. కుటుంబ సమస్యలు కూడా తొలగింపజేసుకోవచ్చు. varuthini ekadashi రోజు మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. వెండి ప్రమిద లేకపోతే మట్టి ప్రమిదలో దీపారాధన చేయాలి. అలాగే లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి దళములతో పూజ చేయాలి, లేదా పసుపు పచ్చటి చామంతి పువ్వులతో పూజ చేయాలి. పూజ చేసే సమయంలో ఒక చిన్న మంత్రాన్ని చదువుకోవాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ తులసి దళాలతో పూజ చేయాలి. అలాగే లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. varuthini ekadashi సందర్భంగా పచ్చకర్పూరంతో లక్ష్మీనారాయణుల ఫోటోకు హారతి ఇస్తే అన్ని రకాలైన ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే పటిక బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలానే ఈ రోజు మీ ఇంట్లో పూసిన పుష్పాలతో లక్ష్మీనారాయణులను పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.